అందరికీ నమస్కారం ఈరోజు అంటే మొన్న నామినేషన్ రోజు పిఠాపురంలో చాలా మంది ఇండిపెండెంట్లు క్యాండిడేట్స్ వేశారు అందులో అనే ఆవిడ ఒక ఆవిడ వేసింది ఆవిడని బెదిరిస్తూ కడప నుంచి ఒక లెక్చరర్ అంటే ఎవడో ఆవిడని బెదిరిస్తూ ఒక ఇండైరెక్ట్గా బెదిరిస్తూ ఒక కాల్ చేశాడు ఒకసారి అది మీరు వినండి దీని తర్వాత మాట్లాడుకుందాం హలో చెప్పండి గీతా భావని గారా మేము కడప నుంచి ప్రొఫెసర్ మాట్లాడుతున్నా రాజగోపాల్ రెడ్డి చెప్పండి నామినేషన్ మీరే కదా అవునండి అవునా కాదమ్మా ఒకటి గుర్తు పెట్టుకో ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ మాటలేని నష్టపోకూడదు ఎవరు బాగా పని చేస్తారు ఇప్పుడు వంగ గీత గారు ఎవరే అండి ఈ కాలంలో టెక్నాలజీ పెరిగిపోయింది మేము కాదు జనసేన కాదు ఇండిపెండెంట్ గానే నేను అనింది అంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా వేసే అక్కు ఉంది కానీ అట్లా కాదు మరి మీ లాయరు అతని లాయరు ఒకే రకంగా ఉన్న ఒకే ఒకేరే కదమ్మా ఏమో తెలియదు అండి నాకు తెలియదు ఏం కాదు లేదు నాకు ఫోన్ చేశారు ఎందుకండి అట్లా ఏం నెల నక్కపోవడం తర్వాత విషయం మీరు అలా ఫోన్ చేయకూడదు కదా అంటే నేను బెదిరించడం కాదు నేను ఒక లెచ్చిన బెదిరించాను నేను ఏమంటున్నామంటే కాల్స్ వస్తున్నాయి కాదమ్మా నేను నేను అనేది ఏంటంటే నేను నేను అమ్మ అంటున్నా చూడు అమ్మా నేను అనేది ఏంటంటే ఇప్పుడు నేను అనేది ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు ఇది మన డెమోక్రటిక్ కంట్రీ ఇది కానీ నేను అనేది అంటే ఇంటెన్షనల్ గా పోటీ చేయకూడదు అంటమ్మా ఇంటెన్షనల్ అంటే ఏమని కోపము వాళ్ళ మీద పగ అత్త కాదు సార్ కాదమ్మా మీ నోటరీ అతని నోటరీ ఒకటే ఉంటే అది అది ఇంటెన్షనల్ కాదమ్మా మా దగ్గర ఉన్నాయి మేమేమనుకుంటాం మాది ఐటీ వింగ్ అమ్మా మాది ఒక సెల్ మాది ఐటీ వింగ్ అంటే ఒక పార్టీలో ఐటీ వింగ్ అంటే ఒక మంచి మంచి మేధావులు ఉంటారు దీంట్లో అది మేము ఎట్లా తెలుసుకున్నాము అంటే మీ అప్పటి విట్టు అప్పటి విట్టు నాది ఇప్పుడు పంపించమంటారా మీ అప్పటి బిట్టు అయినా చూడండి గొల్లప్రోలు ఉప్పాడ ఇది కొత్తపల్లె ఉప్పాడ కొత్తపల్లె చూడండి కాపులు వేయకపోయినా పర్వాలేసీ ఎస్సీలు ఉన్నారు అక్కడ తర్వాత బీదా బితుక వాళ్ళు ఉన్నారు ఖచ్చితంగా వంగ గీతగా గిదిచ్చుకుంటారు చూడండి నార్మల్ గా కాదులేమ్మా మీరు నార్మల్ గా కాదు చెప్పింటే ఇంటి చూశారు కదా వీళ్ళు ఇచ్చిన కడప నుంచి ఎలా బిదించాడు మొన్న నేను చెప్పాను కదా కడప నుంచి కొంతమంది గుండలు చేరు చేస్తున్నారని ఇది వన్ ఆఫ్ ద ప్రూఫ్ అంటే ఒక ఇండిపెండెంట్ గా ఒక ఉమెన్ పిటాపురం లో పోటీ చేయకూడదు వాళ్ళు మాకు కూడా పోటీ కదా వాళ్ళు గీత అనే పేరు వాళ్ళు ఎవరు పోటీ చేయకూడదా అలాంటప్పుడు మా జనసేన క్యాండిడేట్స్ ఎంతమంది తోటి డమ్మీ నేమ్స్ తోటి వేయించారు ఎంతమందితోటి మీరు పేరు చోట్ల వేయించారు మీలాంటి నిజమైన పనులు మేము చేయలేదే ఇట్ ఇస్ సో యాక్సిడెంటల్ దట్ సంబడీ ఇన్ ద నేమ్ ఆఫ్ గీత గా క్యాండిడేట్ క్యాండిడేట్గా ఆవిడ చేసుకుంది దానికి మీరు విధిస్తారా చూడండి చేయండి మీరు వచ్చి ఏం చేస్తారు చేయండి మీ సంగతి మేము చూస్తాం మీరు అనుకుంటున్నారేమో మీరు ఓడిపోయే దశలో ఉన్నారు మీరు చాలా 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 ఎక్కువగా చేస్తున్నారు మీరు ఎక్కడ కాదు కదా మీరు దావోదిబరిని దగ్గర సరే మిమ్మల్ని ఎదుర్కొంటాం ఏమనుకుంటున్నారు మీరు అంత చేతు కట్టుకుని కూర్చోమనుకున్నారా పిఠాపురంలో ఎవరి మీద చెయ్యి పడిందంటే చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి ఏమాత్రం బెదిరించినా సరే మీకు మామూలు లెసన్స్ దొరకవు చెప్తున్నాం భవిష్యత్తులో బీ కేర్ఫుల్ ఏ మీ మీ తాత అయితే ఆంధ్రప్రదేశ్ ఏమనుకున్నారు మీరు మీ దగ్గరే ఫైట్ చేసే కెపాసిటీ మీకు ఎవరు రేయ్ పోలీస్ బెడ్రోల్రా మేము పోలీస్ పుట్టే మేము మాకు తెలుసు మీరు ఎలా ఫైట్ చేయాలో మీకు ఇంకా అడ్డగోలుగా ఫైట్ చేయడం తెలుసు మాకు కన్స్ట్రక్టివ్గా ఫైట్ చేయడం తెలుసు పెచ్చపెచ్చ అంశాలు వేయకండి బీ కేర్ఫుల్ ఇంకొకసారి ఇలాంటి బెదిరింపు ఆసేసి మాత్రం పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉంటాయి బీ కేర్ఫుల్